ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల ఏడు కొండలు యొక్క పరమార్థం ఏమిటో మనం తెలుసుకుందాం. ఏడు కొండలు కానీ చాలామందికి అందులోని ఉన్నటువంటి పర్వతముల యొక్క పేర్లు తెలియనటువంటి వారు కొంతమంది ఉంటారు. వాటి గురించి ఈ వివరాలను నేను అందించదలుచుకున్నాను. ఒకటి, ఆ కొండల పేర్లలో ఒకటి వృషాద్రి, రెండు వృషభాద్రి, మూడవది గరుడాద్రి, నాలుగవది అంజనాద్రి, ఐదవది శేషాద్రి, ఆరవది వెంకటాద్రి, ఏడవది నారాయణాద్రి. ఈ ఏడు చక్రాలు దాటితే ఆనంద అనుభూతులు కలుగుతాయి అని భక్తుల విశ్వాసం. ఇక రెండవ అంశం, దీనిలోని ఈ ఏడు పర్వతాలు మనం దాటిన తర్వాత ఆనంద నిలయం ఇక్కడ ఒకటి ఉంటుంది. అది బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకని ఆయన ఏడు కొండల పైన ఉంటాడు. ఈ ఏడు కొండలు ఎక్కడం కూడా ఒక రహస్యం ఉంటుంది. ఆ ఏడు కొండలు సాలగ్రామాలే, ఆ ఏడు కొండలు మహర్షులే. అక్కడి చెట్లు, పుట్టలు, పక్షులు ఏవైనా మహర్షులు అంశాలే. అక్కడ ఉన్నటువంటి ప్రతి జీవి కూడా తిరుమలలో పుట్టింది ఏది సామాన్యమైనటువంటిది కాదు. అక్కడున్నటువంటి జీవరాశులు మొత్తం ఒక దైవరూపాలుగానే ఏడు కొండల పైన ఉంటాయి. అంటే ప్రతి ఒక్కటి మనం దర్శించవలసినటువంటిదే ప్రాంతం. అంత పుణ్యక్షేత్రం, ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి పర్వతాలు. దీనిని మనం సందర్శించుకోవడం మనం ఒక గొప్పదైనటువంటి వరంగానే మనం భావించాలి. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క విశేషాన్ని మనం గమనిద్దాం. తీర్థాద్రి శ్రీనివాసాద్రి శాంతామణిగిరిస్థత వృషభాద్రిద్వరాహాద్రి జ్ఞానాద్రి కనకాచల ఆనందాద్రి శనీలాద్రిస్మేరు శిఖరాచల వైకుందాద్రి పుష్కరాద్రి ఇతి నామాని వింశతి.
ఇందులో ఈ 7 నామాలు మనం ఇప్పుడు చూసాం. ఆ 7 నామాల తర్వాత ఈ శ్లోకాన్ని చూసాం. ఈ శ్లోకంలోనే అసలు పరమార్థం అంతా దాగి ఉంది. తీర్థాద్రి శ్రీనివాసాద్రి శంతామణి గిరిస్థత వృషభాద్రిద్వరాహాద్రి జ్ఞానాద్రి కనకాచల ఆనందాద్రి శనీలాద్రిషు మేరు శిఖరాచల వైకుందాద్రి పుష్కరాద్రి ఇతి నామాని వింశతి. ఇందులో 20 పేర్లు ఉన్నాయి. అవి పఠించడం వల్ల సర్వ పాప బంధాల నుండి విముక్తులు కాగలగరు. అందరూ విముక్తి పొందుతారు. అంతటి అద్భుతమైనటువంటి ఈ నామాలను మనం చూశాం. అయితే ముందుగా మనం 7 పర్వతాలలో ఒక పర్వతమైనటువంటిది వృషభాద్రి. వృషభాద్రి అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం, ఒక గుర్తు ఉండేది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి 4 కొమ్ములు ఉంటాయి, 2 కాదు 4 కొమ్ములు ఉంటాయి. ఈ 4 కొమ్ములు, 3 పాదాలు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు. వాక్కులంటే శబ్దం, శబ్దం అంటే వేదం, వేదం అంటే ప్రమాణం, వేదమే ప్రమాణం. వేదము యొక్క ప్రమాణాన్ని అంగీకరించినటువంటి వాడు మొదటి కొండ ఎక్కుతాడు. అంటే ఇంత గొప్ప రహస్యం ఇందులో దాగి ఉంది. మీకు ఇందులో అర్థమైందో కాలేదు. వృషభాద్రి అంటే ఎద్దు, వృషభాద్రి అంటే ఆ మొదటి పర్వతం, అంటే వృషభం అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక గుర్తుంది. ఏమిటా గుర్తంటే ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. ఎందుకంటే పరమశివుని యొక్క వాహనం అనే సంగతి మనకు తెలుసు. దానికి సహజంగా 2 కొమ్ములు ఉంటాయి, కానీ దానికి 4 కొమ్ములు ఉన్నాయి. దానికి 3 పాదాలు. అయితే ఇంకొక పాదం లేదు, 3 పాదాలు. అవి ఏమిటా 3 అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు. వాక్కులంటే అర్థం ఏమిటి? శబ్దం. శబ్దం అంటే వేదం, వేదం అంటే ప్రమాణం, వేదమే ప్రమాణం. వేదము యొక్క ప్రమాణాన్ని అంగీకరించినటువంటి వాడే మొట్టమొదట కొండ ఎక్కుతాడు. అంటే ఈ వేదముల యొక్క భగవంతుని పైన విశ్వాసము అనేది వాడికి ఉందని, ఆ భక్తునికి ఉందని అలా ఉంటే ఆ పర్వతాన్ని ఎక్కుతాడు, లేకుంటే ఎక్కేది ఉండదు. ఇది మొదటి పర్వత వృత్తాంతం. రెండవ పర్వత వృత్తాంతాన్ని గురించి మీకు. ఇక రెండవ పర్వతం వృషాద్రి అంటే ధర్మం. ధర్మం అంటే నువ్వు వేదాన్ని అనుసరించి చేయవలసినటువంటి పనులు. అదే దానిని, ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. నీవు ఆ ధర్మం ప్రకారంగా చేయవలసినటువంటి పనులు. వేదం అనగానే అర్థం ఏమిటంటే ధర్మం. ఇక నీకు భగవంతుడు ఇచ్చిన వాటిలో, ఇచ్చినటువంటి వాటితో మంచి వినడం అంటే చెవులు ఇచ్చాడు, మంచిని మాత్రమే విను. కళ్ళు ఇచ్చాడు, కంటితో మంచిని మాత్రమే చూడు. నోరిచ్చాడు, మంచి మాటలు మాట్లాడు. ఈ ధర్మాలు వేదం ప్రకారంగా నీవు అనుసరించు. అలా మంచి విను, మంచి కను, మంచి చెప్పు. ఈ మూడు ధర్మాలు వేదానికి నిజమైనటువంటి. దానివల్ల నీకు ఇక్కడ పరలోకంలో నీకు పుణ్యాన్ని, తద్వారా ఫలితాన్ని నీవు పొందగలుగుతావు. దానిని వృషాద్రి పర్వతం, స్వామివారు ఉన్నటువంటి రెండవ పర్వతం. ఇక మూడో పర్వతం కోసం వద్దాం. అది గరుడాద్రి. గరుడ అనగా అర్థం ఏమిటి? పక్షి. ఉపనిషత్తుల్లో జ్ఞానాన్ని పొందడం. షడ్ అంటే జీర్ణము కానిటువంటిది అని అర్థం. అంటే ఒక్క పరమాత్ముడు మాత్రమే జీర్ణము కానిది. నువ్వు తిన్నది ప్రతి ఒక్క వస్తువు జీర్ణమైపోతూ ఉంటుంది. కానీ పరమాత్ముని నామము ఎప్పుడు జీర్ణం కాదు, మనయందే ఉంటాడు. పరమాత్ముడు ఒక్కడే ఉంటాడు. సర్వం మాయం. ఈ పంచభూతాలు ఆ స్వామి మాత్రమే ఉంటారు. మనం పుడతాం, మరణిస్తాం. మిగిలినటువంటి వాటికి 6 రకములైనటువంటి వికారాలు ఉంటాయి.
ఒకటి పుట్టినది, రెండవది ఉన్నది, మూడవది పెరిగినది, నాలుగవది మార్పు చెందినది, ఐదవది తరగనిది, ఐదవది తరిగినది, ఆరవది నశించినది. ఇవన్నీ పుట్టినవాడికి జరుగుతూనే ఉంటాయి. ఆ ఆరు లేనివాడు భగవానుడు. అయితే ఆ భ అంటే ఏమిటి? భగవానుడిలో మొదటి అక్షరం భ అంటే ఐశ్వర్య బలం. దానికి ఇంకొక అర్థం వీర్య తేజస్సు. మరియు అంతా తానే బ్రహ్మాండము అయినవాడు ఎవరు అంటే భగవంతుడు. చివరి అక్షరాన్ని తీసుకోండి, వాడు, అందులో ఉన్నటువంటి అన్ అని ఒక చివరి అన్ భగవానుడు. భ అంటే ఐశ్వర్యము అని అర్థము, తేజస్సు అని అర్థం. ఆ భగవానుడిలో భ తీసుకున్నావు. తర్వాత నువ్వు డూలో తీసుకో, అందులో అన్న అంటే ఉన్నవాడు అని అర్థం. అంటే ఆయన ఉన్నవాడు అంటే అర్థం ఏమిటంటే ఎప్పుడూ శుభములను ఇచ్చేవాడు, ఎప్పుడూ శుభాన్ని మనకి ఇచ్చేవాడు, భక్తుల కష్టాలను చూడలేనటువంటి వాడు, ఆ కష్టాలను తీర్చేవాడు, ఎప్పుడూ ఆనందాన్ని ఇచ్చేవాడు, ఆయనే భగవంతుడు అని అర్థం. భగవానుడు అంటే భ అంటే ఐశ్వర్యములను మనకు బలాన్ని, తేజస్సుని, గొప్పతనాన్ని మనకి అందించినటువంటి వాడు భగవానుడు. కళ్యాణ గుణసహితుడు అని అర్థం. ఎప్పుడూ ఆనందమును పంచువాడు, ఇచ్చువాడు, అంత తానే అయి ఉన్నటువంటి వాడు. కష్టమునందు, సుఖమునందు, శాంతినందు, అన్నిటి ఎందును ఉన్నటువంటి ఎప్పుడూ మన మనస్సులో నింపుకొని మనం ఉంటే ఆయన మన దగ్గర ఉండేవాడే. అలాంటి గొప్పవాడు. అయితే అటువంటి భగవానుణ్ణి జిజ్ఞానం చేత అంటే మనం ఇంకా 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 స్వామిని మనం ప్రార్థన, ఆయన దర్శనం, ఆయన గొప్పతనం, ఈ విషయాలపైన ఎప్పుడూ మనం దానిపైన మాట్లాడడం, వినడం, చూడడం, ఇవి చేసిన మనకి పుణ్య ఫలితాన్ని వస్తుంది. అందుకే జిజ్ఞానము చేత తెలుసుకోవడమే ఆ పర్వతం యొక్క మూడవ పర్వతం యొక్క అర్థం. ఇక నాలుగో పర్వతాన్ని చూద్దాం. ఇది అంజనాద్రి. దీనిలో అంజనం అంటే కంటికి కాటుక అని అర్థం. అంజనము అంటే అర్థం ఏమిటంటే మనం పెట్టుకునే కాటుక.
ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మే ఉందని తెలుసుకోవడం కంటి కాటుక. అది అంజనాద్రి. అంటే నీవు ఏదైతే చూస్తావో, ఈ కంటితో నీవు ఈ లోకాన్ని ఏదైతే చూస్తావో అదంతా భగవంతుడమయం. ఆ భగవంతుని యొక్క మయమని అనుకోవాలే తప్ప చూసేటప్పుడు చెడుదైనా మంచినే చూడు, మంచినే గ్రహించు, మంచినే చెప్పు, మంచినే మాట్లాడు. ఇవన్నీ అదే వేదం యొక్క సారం. ఆ సారాన్ని మనం తెలుసుకున్నటువంటి వాడే గొప్పవాడు. అలాంటి వాడు అంజనాద్రి అని అనంగానే మనకు గుర్తొచ్చేది కాటుక. అంటే మనం కంటితో చూడవలసినటువంటి వాటిని మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో ఈ విశ్వం మొత్తం నీ దృష్టి ఎంతవరకు ఉంటుందో అంతవరకు భగవంతుడమయం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు, ఇదంతా భగవంతుడే అని మనం గజేంద్ర మోక్షంలో చూస్తాం. ఒక శ్లోకాన్ని పోతన గారు చెప్తారు. ఇందుగలడు అందులేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికిన అందందేయగలడు అనే శ్లోకాన్ని మనం చూస్తాం. ఇక్కడ అక్కడ ఇది అది అది ఇదంతా ఏది అంత ఆ స్వామివారిని మహిమతో నిండి ఉన్నటువంటిది ఈ విశ్వం. సకల చరాచర జీవరాశులనన్నింటినీ చూసుకునేటువంటి వాడు, పరిపాలించువాడు, పోషించువాడు, తన కృపను చూపించువాడు. అలాంటిదే అలా ఆ కంటిని నీవు ఆ కంటితో మంచిని చూడు. అదే వేదసారం. అంతా బ్రహ్మమయం, ఇదంతా పరమాత్మ సృష్టియే. అప్పుడు ఈ సకల చరాచర జీవరాశులన్నీ ఆయన కనుసన్నలోనే ఉండవలసింది అని దీని యొక్క అంజనాద్రి యొక్క అర్థం. ఇది నాలుగో పర్వతం. ఇక ఐదవ పర్వతం గురించి వెళ్దాం. ఐదవది శేషాద్రి. శేషాద్రి పర్వతం ఐదవ పర్వతం కోసం ప్రపంచం అంతా బ్రహ్మే అని మీరు చూశారనుకోండి, లేదా మనం చూసామనుకోండి, వాడికి రాగద్వేషాలు ఏమీ ఉండవు. కామ క్రోధ మద మోహ మాత్సర్యములన్నీ అదుపులోనే ఉంటాయి.
పగ, ప్రతీకారం, ద్వేషం ఇవేవి ఆ మనిషిలో ఉండవు. సర్వం ఉండని వాడు నిండినటువంటి భగవంత్ మహిమతో తన హృదయము నిండినటువంటి వాడు అయి ఉంటాడు. ఏ కోరికలు ఉండవు, ఏ ఆలోచనలు, చెడు ఆలోచనలు ఉండవు. ఒకవేళ ఆలోచన అనేది ఉంటే అదొక పరమాత్మను పైన ఆలోచన, ఆయన ధ్యానం, ఆయన మాట, అదొక్కటే తెలిసినటువంటి. వాడికి క్రోధం ఉండదు, వాడికి శత్రుత్వం ఉండదు, ఆయనకి ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉండవు. అంటే రాగద్వేషం అనగా ఎటువంటి రాగద్వేషములకు లోను కానిటువంటి వాడు, అలాంటి వాడు మాత్రమే ఈ పర్వతాన్ని ఎక్కగలుగుతాడు. అయితే ఇందులో మనకు శేషాద్రిలో అంజనాద్రి మనం చెప్పుకున్నాం, శేషాద్రి చెప్పుకున్నాం. వాళ్ళకి శత్రుత్వం అనేది ఉండదని మనం మాట్లాడుకుంటున్నాం, పగ ఉండదనుకుంటాం, ఒకరిని చూసి ఈర్ష్యపడడం అనేది ఉండదు. అంతా తను కోసం అనేది ఉండదు. తన మనసులో భగవంతుణ్ణి మాత్రమే స్మరించగల గొప్పది. ఈ శేషాద్రి పర్వతాన్ని మనం ఎక్కినప్పుడు, ఆ అదృష్టం మనకు కలిగినప్పుడు, అంతటి గొప్ప మనస్సు కలిగినటువంటి వాడై ఉంటాడు. అప్పుడే ఈ పర్వతాన్ని ఎక్కగలుగుతాడు. అంటే ఇందులో భగవద్గీతలో గీతాచార్యుడు ఈ విధంగా చెప్పాడు. ఏమిటంటే తుల్య నిందాస్తుతి మౌని అని. ఏమన్నాడంటే తుల్య నిందాస్మృతి మౌని అని అన్నాడు. ఈ శ్లోకంలో చెప్పాడు. అంటే తాను కాకుండా ఇంకొకటి ఉంది అన్నవాడికి భయం అంతా భ్రమే. భయం ఇంకొకటి ఉంది అన్నవాడికి భయం అంతా భ్రమమే అనుకున్నటువంటి వాడికి ఎటువంటి భయం ఉండదు. ఎప్పుడు ఒకేలా ఉండడమే బ్రహ్మం. స్థిమితం కష్టంలో, సుఖంలో, శాంతిలో, సౌఖ్యంలో, బాధల్లో అంతా బ్రహ్మమే అని భావించగలిగినటువంటి వాడే స్థిర చిత్తం. స్థిర చిత్తం కలిగినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడే బ్రహ్మ. ఆ స్థితికి మనం చేరగలిగినప్పుడు మనం శేషాద్రి కొండ పర్వతాన్ని అంతా బ్రహ్మం అని భావించగలిగినటువంటి వాడే ఈ పర్వతాన్ని అధిరోహిస్తాడు, ఎక్కుతాడు. ఇక తర్వాత విషయానికి వస్తే ఇందులో వెంకటాద్రి. వెంకటాద్రి వేమంటే అర్థం ఏంటో తెలుసండి? పాపం. కట అంటే తీసినటువంటి వాడు, పాపాన్ని తీసేసినటువంటి వాడు. అనగా అది వెంకటేశ్వరుడు అంటే అర్థం. వేం అంటే పాపం, కట అంటే ఎవరైతే పాపాలను చేసుకున్నారో ఆ పాపాలని నివృత్తి చేసినటువంటి వాడు, అంటే ఆ పాపాలను తీసేసినటువంటి వాడు, ప్రక్షాళన చేసినటువంటి వాడు ఎవరు అంటే వెంకటేశ్వరుడు. అందువలన ఆ పర్వతాన్ని మనం వెంకటాద్రి పర్వతానికి మనం ఎక్కినప్పుడు మన పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఇక పాపాలు నశింపబడతాయి, హరింపబడతాయి. అందుకే ఆరవ పర్వతం వెంకటాద్రి. మీకు చెప్పాను, అంతా బ్రహ్మమే చేస్తున్నటువంటి వాడు, చేస్తున్నటువంటి వాడు అంతా ఆయన. అందుకని మనకు బ్రహ్మం తెలిసినటువంటి వారు పిచ్చి వాళ్ళలా కనపడతారు. వాళ్ళు జ్ఞానము తెలిసినటువంటి వారు పిచ్చి వాళ్ళలా కనపడతారు, అమాయకుల్లా కనపడతారు. రామకృష్ణ పరమహంస ఈ పిచ్చి నాకు ఎప్పుడు వస్తుందో అంటూ ఉండేవారు. అంటే భగవంతుడు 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 అన్నటువంటి పిచ్చి నాకు ఎప్పుడు వస్తుందా అని. ఎందుకంటే ఆయన జ్ఞాని కనుక అని రామకృష్ణ పరమహంస అనుకునేవాడు. అందుకే ఆయన జ్ఞాని. భగవంతుడి మీద ఆయనకు ఒక పిచ్చి, ఎప్పుడూ భగవంతుడు, ఆయనకి అర్పణం అనడం, నా జీవితం నా ప్రాణం ఆయనకే నేను అర్పిస్తున్నాను. అటువంటి స్థితి పొందడం వెంకటాద్రి ఎక్కడం, ఆ పర్వతాన్ని ఎక్కగలుగుతాం. అంతటి అదృష్టం వెంకటాద్రి పర్వతం. ఇక ఏడవది నారాయణాద్రి. అంటే తుల్యావస్థని కూడా దాటిపోయి తానే బ్రహ్మంగా నిలబడిపోతాడు. అటువంటి స్థితిని పొందడమే నారాయణాద్రి. అసలు నారాయణాద్రి అంటే అర్థం ఏమిటి అంటే, ఎన్ని కష్టములు భరించైనా ఆ కష్టములు కష్టములుగా భరించకుండా సుఖములుగానే భావిస్తూ ఇది ఎంత బ్రహ్మే మొత్తం నాలో ప్రవహిస్తున్నటువంటిది కూడా బ్రహ్మే, రక్తం కూడా బ్రహ్మే, ఈ విశ్వము బ్రహ్మే, ఏమీ తెలియదు నాకు ఆయన, ఇదంతా బ్రహ్మే, బ్రహ్మమయం అని ఎప్పుడైతే తన మనసులో నిండిపోతుందో, ఎప్పుడైతే అదే అనుకుని నిలబడిపోతాడో అటువంటి స్థితిని పొందడమే నారాయణ. అయితే ఈ సారాన్ని వెంకటాచలం ఏడు కొండలు ఎక్కడం వెనకాతల ఇంతటి రహస్యాలు ఉన్నాయి. వెంకట అచలం, వెంకట అచలం ఆ స్వామి వారు నివసిస్తున్నటువంటి కొండ. అచలము అంటే కదలనిది, స్థిరముగా ఉన్నది. అచలము అంటే పర్వతం. వెంకటేశ్వరుడు పాపములను నశింపచేసినటువంటి వాడు, దానినే వెంకటాచలం. వెంకటాచలం ఆ ఏడు కొండలు ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఏడు కొండలు ఉన్నాయో, ఎవరైతే ఇవంతటిని గ్రహించి దాని సారాన్ని తెలుసుకొని ఇంతటి మహత్యం ఉందా అని గ్రహించగలిగినటువంటి వాడే బ్రహ్మం. ఆ బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు దర్శించుకోవడానికి మనం ఇవన్నింటినీ వదులుకొని మనం స్వామివారిని దర్శించుకుంటే సర్వపాపములు హరించినటువంటి వాడు. ఎక్కడం, ఆ పర్వతాలు ఎక్కడం వెనుక ఇంతటి రహస్యాలు దాచిపెట్టారు. ఈ కారణాలు తెలుసుకోవడం, ఏడు కొండలు ఎక్కడం, ఈ కారణాలన్నీ తెలుసుకుని ఏడు కొండలు మనం ఎక్కడం చేయాలి. అద్భుతమైనటువంటి ఏడు పర్వతాలు నేను చెప్పడం నేను చేసుకున్న అదృష్టం. తప్పకుండా దీన్ని స్కిప్ చేయకుండా కొంచెం ఎక్కువ నిడిది కలిగినటువంటిది అయినప్పటికీ కూడా మీరు తప్పకుండా ఈ వీడియోని చూసి మీరు ఆ భగవంతుడి కృపకు పాత్రలు అవుతారని నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.